Hi friends, welcome to mydreamsworld. పో నాన్నమ్మ అని సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతున్న హర్షిని ఆపి, ఇలారా కూర్చో, నీతో మాట్లాడాలి అంటూ కూర్చోపెట్టింది పార్వతమ్మ. అమ్ము ఇలాగే పిలుస్తాడు కదా కన్నా నిన్ను అని అడిగింది పార్వతమ్మ. అవును అన్నట్టు తలూపి, కానీ అందరి ముందు పిలవడు, మేమిద్దరం ఉన్నప్పుడే అలా పిలుస్తాడు. కన్న అచ్చం వాడి తాతయ్య పోలికే అంది తన భర్తని గుర్తు చేసుకుంటూ. అమ్మమ్మ, తాతయ్య నిన్నేమని పిలిచేవాడు అని అడిగింది హర్షి క్యూరియాసిటీతో. అవన్నీ నీకెందుకే, వెళ్ళి కన్నాకి ఏం కావాలో చూడు అంది పార్వతమ్మ దాటవేస్తూ. అయినా హర్షి వదలకుండా పట్టుబట్టి చెప్పే వరకు వదలకపోవడంతో అందరి ముందు ఏమే అనేవాడు, ఎవరూ లేనప్పుడు బంగారం అని పిలిచేవాడు అంది సహజంగా వచ్చే సిగ్గుతో. అయ్యో నానమ్మ, నువ్వు సిగ్గుపడుతుంటే ఎంత బాగున్నావు, బావ కూడా సేమ్ నీలాగే ఉంటాడు తెలుసా అంది హర్షి మురిసిపోయి చూస్తూ. నోరు ముయ్యవే అని. అది సరే, నేను చెప్పేది విను. ఇప్పటి వరకు నీకు నచ్చినట్టు ఉన్నావు, కానీ ఇప్పటి నుండి అలా కాదు. కన్నా ఏం చెప్పినా ఎదురు చెప్పకూడదు, తన మాట వినాలి. నలుగురిలో తన గౌరవం పెంచేలా నీ ప్రవర్తన ఉండాలి. ఎక్కువ ఇబ్బంది పెట్టకు, చిన్నపిల్లల మారం చేయకు, ఏ విషయంలో అయినా నువ్వే సర్దుకుపోవాలి అని చెప్తున్న పార్వతమ్మ మాటల్ని శ్రద్ధగా వింటుంది హర్షి. బయటికి వెళ్తున్న మగాళ్ళకి సవా లక్ష సవాళ్ళుంటాయి. ఆ తలనొప్పులన్నీ దాటుకుని ఇంటికి వచ్చేసరికి నవ్వుతూ ఎదురెళ్ళాలి. ఆలస్యంగా వచ్చాడనో, పట్టించుకోవట్లేదనో, ఫోన్ చేసి మాట్లాడలేదనో అలిగి కూర్చోకూడదు, అర్థమవుతోందా అంది పార్వతమ్మ. అమ్మాయికి ఎందుకు అమ్మమ్మ ఇన్ని జాగ్రత్తలు చెప్తారు, అబ్బాయిలకి ఎందుకు చెప్పరు భార్యను ఎలా చూసుకోవాలని అని అడిగింది హర్షి అమాయకంగా. భర్త బయటి పనులతో బిజీగా ఉంటే ఇంటిని నడిపించేది భార్య కదా. ఇంట్లో ఆడపిల్ల ఉంటే మహాలక్ష్మి ఉన్నట్టే. అందుకే తను తన కర్తవ్యాలని సక్రమంగా నిర్వర్తిస్తే ఎలాంటి సమస్యలు దరి చేరవని ఇంటి బాధ్యతని ఇల్లాలి చేతిలో పెడతారు. తాళి మెడలో పడగానే భర్తే సర్వస్వంగా బ్రతికేస్తారు. పెళ్ళయ్యాక ప్రతి అమ్మాయి లైఫ్ ఇలాగే ఉంటుందా అమ్మమ్మ అంది హర్షి పార్వతమ్మ భుజం మీద తలవాల్చి. పెళ్ళి ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చేస్తుంది హర్షి. పెళ్ళికి ముందు అమ్మా నాన్నే ప్రపంచంగా బ్రతికిన తనకి ఒక్క తాలిబొట్టు మెడలో పడగానే తనకే తెలియకుండా భర్తే లోకమైపోతాడు. కానీ అమ్మమ్మ, నాకు మాత్రం పెళ్ళవ్వకముందే బావే లోకమైపోయాడు కదా అంది హర్షి నవ్వుతూ. నువ్వు అసలు పుట్టిందే వాడి కోసం కదా, ఇంకా పెళ్లితో పనేముంది బంగారం అంది రెండు చేతులతో దిష్టి తీస్తూ. కబుర్లు చెప్పుకుంటున్న ఇద్దరిని చూసి ఇబ్బందిగా మొహానికి చెయ్యి అడ్డు పెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతున్న రిషిని చూసి పిలిచింది పార్వతమ్మ. మొహం అదోలా పెట్టుకుని దగ్గరికి వచ్చాడు. హర్షి చేసిన పనికి ఇబ్బంది పడుతున్నాడని గమనించి, కన్నా హర్షిని తీసుకెళ్ళి మన పొలాల్ని చూపించు, కాసేపు సరదాగా అలా బయటికి వెళ్ళిరండి అంది పార్వతమ్మ.
ఇంకెక్కడ పొలాలు, మావయ్యలు అన్నీ వాళ్ళ పేరు మీద రాయించేసుకున్నారు కదా అంది హర్షి ఫ్లోలో. ఆ మాట విని విషయం అప్పుడే తెలిసినట్టుగా పార్వతమ్మ షాక్ అయితే హర్షి అలా అనేస్తుందని ఊహించని రిషి, దేవుడా ఇది ఈరోజు నాకు షాక్ల మీద షాక్లు ఇస్తుందేంటో అనుకున్నాడు మనసులో. ఏమన్నావు అని అడిగింది పార్వతమ్మ తేరుకుని. అది నానమ్మ, దాని మాటలు పట్టించుకుంటావేంటి, అది అలాగే వాగుతుంది, దాని గురించి నీకు తెలుసు కదా అన్నాడు రిషి మాట దాటేస్తూ. అది తింగరిగా మాట్లాడుతుంది కానీ పిచ్చిగా వాగదు. ఏం జరిగింది, మావయ్యలు తీసుకోవడం ఏంటి అంది పార్వతమ్మ కాస్త గట్టిగా. అది అంటూ గోవింద్ అవినాష్ల గురించి చెప్పి, ఇదంతా నీకు కూడా తెలుసని అనుకున్నాను నాన్నమ్మ అన్నాడు రిషి. ఎందుక నన్ను పొలాలు ఆస్తుల వివరాలు తెలుసుకోకుండా చేశారు అనుకుని, నా కడుపున ఇలాంటి వెధవలు పుట్టారని నాకు ఇప్పటి వరకు తెలియదు, నన్ను క్షమించు కన్నా, వాళ్ళ పక్కనే ఉండి కూడా నిన్ను ఇబ్బంది పెడుతున్నారని తెలుసుకోలేకపోయాను, రాఘవ్ కూడా నాకు ఎందుకు వారి గురించి చెప్పలేదు అంది పార్వతమ్మ. దీనికే ఇంత బాధపడుతున్నావు, అదే ఆస్తి కోసం నన్ను హర్షిని చాలాసార్లు చంపాలని చూశారని నీకెలా చెప్పాలి నాన్నమ్మ అనుకున్నాడు మనసులో. ఇక నుండి నేను వాళ్ళ సంగతి చూసుకుంటాను అంది పార్వతమ్మ కోపంగా పళ్ళు నూరుతూ. అలాంటిదేం అవసరం లేదు, నువ్వు సైలెంట్గా ఉండు, బాబాయిలకి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తాను, నువ్వెప్పటిలా తెలియనట్లే ఉండు అన్నాడు రిషి. లేదు కన్నా, వాళ్ళు చేసింది తప్పు, వాళ్ళని కన్న తల్లిగా తెలిసి కూడా నేను మౌనంగా ఉండకూడదు, ఇప్పుడే నీ ఆస్తి నీకొచ్చేలా చేస్తాను అంది పార్వతమ్మ. నానమ్మ, తీసుకోవడం నాకు పెద్ద విషయమే కాదు, కానీ న్యాయపరంగానే నాకు రావాల్సిన దాన్ని నేను తీసుకుంటాను. ఈ యుద్ధం నాకు వాళ్ళకి మధ్యలో నువ్వు రావద్దు. ఇప్పుడు నా దగ్గర ఉన్నావు కాబట్టి నేను కరెక్ట్ అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే కన్న పాసం అడ్డొచ్చి నిన్ను ఏమీ చేయనివ్వదు. మళ్ళీ నువ్వు మాకు దూరం అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడిప్పుడే మా కోసం నువ్వు ఉన్నావని ఆనందంతో ఉన్నాం. ప్లీజ్ మాకున్న ఈ చిన్న సంతృప్తిని కూడా దూరం చేయకు అన్నాడు రిషి. కానీ కన్నా తెలిసి కూడా నేను అంటున్న పార్వతమ్మ మాటలకి అడ్డుపడుతూ, చూడు ఇదంతా నీ వల్లే అన్నాడు రిషి హర్షిని చూసి. హలో, మధ్యలో నేనేం చేశాను అంది అయోమయంగా. పొద్దున్న చెప్పానో లేదు వచ్చి ఇక్కడ వాగేశావు, అందుకనే నీకేం చెప్పను నేను అన్నాడు రిషి. నేనేమైనా చెప్పు చెప్పు అని నీ వెంటపడ్డానా? నువ్వే చెప్తా చెప్తా అంటూ నన్ను కదలనివ్వకుండా లాక్ చేసి చెప్పావు. ఎవరికీ చెప్పొద్దని చెప్తే జాగ్రత్త పడేదాన్ని, నువ్వేం చెప్పలేదు కదా, మళ్ళీ నా మీద పడతావేంటి అంది భుజాలెగరేస్తూ. ఒసై ఒసై, చెప్పే విషయం ఏంటో చెప్పకూడని విషయం ఏంటో కూడా నీకు తెలియట్లేదేంటే అన్నాడు హర్షిని మొట్టికాయ వేస్తూ. అబ్బా అని కొట్టిన దగ్గర రుద్దుకుంటూ, నాకు తెలుసు ఎప్పుడేం చెయ్యాలో అంది హర్షి.
ఇద్దరూ ఇప్పట్లో తేల్చేలా లేరని అర్థమై చిన్నగా నవ్వుకుని పార్వతమ్మ అక్కడి నుండి వెళ్ళిపోయింది. నీకు బాగా పొగరు ఎక్కువైందే, ఊరొచ్చాక ఇంకా ఎక్కువైంది, నేనంటే లెక్క లేకుండా మాట్లాడుతున్నావు అన్నాడు రిషి. నీ మీద ఉండే రెస్పెక్ట్ ఎప్పుడూ అలానే ఉంటుంది, సరిగా చూస్తే కనిపిస్తుంది అంది హర్షి రిషి కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఏంటే కనిపించేది నిన్ను అంటూ అడుగు ముందుకు వేసి ఆగిపోయి తనెక్కడ ఉన్నాడో గుర్తించి నువ్వు నాతో రా అంటూ రూమ్కి లాక్కుపోయాడు. వదులు బావా అని గింజుకుంటున్న తన చెయ్యి వదలకుండా పట్టుకుని, ఇప్పుడు చెప్పు ఏంటి నీ బాధ? చిన్న మాట అంటే చాలు ఎగిరెగిరి పడుతున్నావు అన్నాడు రిషి. మరి నీ మీద ఉన్న కోపం అలాంటిది, ఎంత తగ్గించుకుందామన్నా తగ్గట్లేదు. అంత కోపం వచ్చే పని అసలు నేనేం చేశానే? పెళ్లి చేసుకున్న కారణం వేరైనా నువ్వు కోరుకుంది కదా చేశాను అన్నాడు రిషి. నేను కోరుకుంది చేసినా నా కోసం చేయలేదు కదా నువ్వు అంది రిషిని రెట్టిస్తూ. అమ్ము, నాకు కోపం వస్తుంది. నాకు ఆల్రెడీ కోపం వచ్చింది బావా అంది హర్షి అస్సలు తగ్గకుండా. ఇప్పుడేంటి నీ బాధ? ఆ కోపం ఎందుకు చెప్పు అని అడిగాడు రిషి. చెప్తే నువ్వేమైనా ఆరుస్తావా తీరుస్తావా అని సాగదీస్తూ చెప్పి, కోపం వచ్చేలా చేసింది నువ్వే, ఇప్పుడు నువ్వే ఎందుకు అని అడుగుతున్నావు, ఇంకేం చెప్పాలి నేను అంది బెడ్ మీద కూర్చుంటూ. ఫూ, దీనికి ఈ మధ్య తెలివితేటలు ఎక్కువయ్యాయి, దీన్ని ఇలా బ్రతిమలాడి బుజ్జగిస్తే అస్సలు దారిలోకి రాదు అనుకుని, సరే నీ ఇష్టం మరి, నేను ఈరోజు నైట్కే ఇంటికి వెళ్ళిపోతున్నాను, నువ్వు ఆ పదహారు రోజుల పండగ ఏదో ఉందంట కదా, అది చూసుకుని రా, నిన్ను ఆకాష్ తీసుకొస్తాడు, వాడికి చెప్తాను, చారు కూడా నీకు తోడుగా ఉంటుంది అన్నాడు రిషి. వెళ్ళిపోతున్నావా అంది ఒక్కసారిగా పైకి లేచి. అవును, ఇందాక మర్చిపోయా, నాన్నమ్మకు చెప్పేసి వస్తా అని వెళ్తున్న రిషిని ఆపి, అలా ఎలా వెళ్ళిపోతావు నన్ను వదిలేసి అంది చిన్నగా. ప్లాన్ వర్కౌట్ అవుతుందన్నందుకు లోలోనే పొంగిపోతూ, ఆ ఎందుకు ఇక్కడే ఉండి అసలే కోపంలో ఉన్న నీకు ఇంకా చిరాకు తెప్పించడం చెప్పు, అక్కడికి వెళ్తే కనీసం నాకు ఆఫీస్ పనులైనా అవుతాయి కదా, ఇక్కడ నువ్వు కూడా ప్రశాంతంగా ఉండొచ్చు అన్నాడు రిషి. నేను కూడా వస్తాను అంది హర్షి చేతులు నులుపుకుంటూ. అయ్యో మీరెందుకు మేడం రావడం, తమరు ఇక్కడే ఉండండి హ్యాపీగా, నేనంటే మీకు అంతలా పడనప్పుడు దూరంగా ఉండటమే మంచిది కదా. నేను చెప్పానా దూరంగా ఉండమని? అయినా ఎలాగూ నువ్వే నన్ను దూరంగా పంపించాలని ఫిక్స్ అయ్యావు కదా. హో, అమ్ము అలకకి కారణం ఇదా, ఇప్పుడు అర్థమైంది. దూరంగా పంపిస్తా అన్నానని కోపంగా ఉన్నావా అని మనసులో అనుకుని, నిన్ను పంపించడానికి ఇంకా టైం ఉంది కదా, ఇప్పటి నుండే నువ్వు లేకుండా ఉండటం అలవాటు చేసుకుంటానులే అన్నాడు రిషి. నువ్వేం చెప్పినా వింటాను, ప్లీజ్ ఈ కొన్ని రోజులైనా నాకు దూరంగా వెళ్ళకు బావా. ఆ టైంలో తన ఇన్నోసెంట్ ఫేస్ చూసి హర్షిని దగ్గరికి తీసుకున్నాడు రిషి.
అతని చుట్టూ చేతులు వేసి, నాతో ఉండు బావా, నువ్వేం చెప్పినా చేస్తానని తెలుసు కదా, నువ్వు వెళ్ళమంటే నేను వెళ్తాను. ఈ కొన్ని రోజులు నీకు దూరంగా అయినా నేను ఉండగలిగిన అన్ని జ్ఞాపకాలను ఇవ్వు, వాటిని తలుచుకుంటూ బ్రతికేస్తాను, ప్లీజ్ అంది హర్షి కళ్ళు మూసుకుని. నిన్నొదిలి నేను ఎక్కడికి వెళ్తానే తింగరి మొహం, వెళ్ళిపోతానని నిన్ను భయపెట్టి నువ్వే నాతో మాట్లాడేలా చేశా, పడ్డావు బుట్టలో. ఇప్పటి నుండి తిరుగుతావు నా వెనకే బావా బావా అంటూ. ఈ రిషిని ఆడిద్దామనుకున్నావా అమ్ము బంగారం, ఇప్పటి నుండి ఉంటుంది చూడు నీకు అనుకున్నాడు మనసులో. సరే నువ్వింతలా అడుగుతున్నావు కాబట్టి ఉంటాను, కానీ ఒక కండిషన్ అన్నాడు రిషి. ఏం చెయ్యాలో చెప్పు బావా, చేస్తా అంది హర్షి వెంటనే రిషిని వదిలి. పాపం అతగాడి మనసులో కన్నింగ్ ప్లాన్ తెలియక. వద్దులే, నువ్వు అసలే నా మీద కోపంగా ఉన్నావు అన్నాడు రిషి బెట్టు చేస్తూ. నేను చెప్పాను కదా చేస్తానని, చెప్పు ఏం చెయ్యాలో. ఆలోచిస్తున్నట్టుగానే ఎక్స్ప్రెషన్ ఇస్తూ, ఇప్పుడేం గుర్తు రావట్లేదు, బట్ నేను ఏ టైంలో ఏ పని చెప్పినా కాదనకుండా చెయ్యాలి, లేదంటే నీ ఇష్టం అన్నాడు రిషి. నేను చేస్తాను, నువ్వేం చెప్పినా చేస్తాను, నన్ను వదిలి మాత్రం వెళ్ళకు, నేనుండలేను అంది హర్షి. చిన్నపిల్లలా మారం చేస్తున్న హర్షిని చూస్తుంటే ముద్దొచ్చింది రిషికి. నవ్వుతూ తననే చూస్తూ, హర్షి నువ్వింత క్యూట్గా ఉంటే నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అది కూడా మన ఇద్దరికి అఫీషియల్గా పెళ్ళయ్యాక అనుకున్నాడు. ఏంటి బావా ఏం మాట్లాడవు అని అడిగింది హర్షి. బయటికి వెళ్దామా అని అడిగాడు రిషి. ఇప్పుడా? చీకటి పడేలా ఉంది బావా, ఈ టైంలో వద్దు. అచ్చా, నైట్ టైం పానీపూరి అడిగినప్పుడు గుర్తులేదా తమరికి చీకటిగా ఉంటుంది అని? నాన్నమ్మ కూడా ఒప్పుకోదు చూడు కావాలంటే. నిన్ను బయటికి నాన్నమ్మే తీసుకెళ్ళమంది, మర్చిపోయావా? హా, కానీ ఇప్పుడు వద్దు. ఓకే నీ ఇష్టం, మళ్ళీ నన్ను బ్లేమ్ చేస్తే మాత్రం బాగోదు, ముందే చెప్తున్నా అన్నాడు వార్నింగ్ ఇస్తూ. వీటికేం తక్కువ లేదు అనుకుని, నీకేమైనా ఆఫీస్ వర్క్ ఉంటే చేసుకో బావా, నేను చారు నానమ్మల దగ్గరికి వెళ్తాను అంది హర్షి. అలాగే అంటూ తల ఊపినట్టే ఊపి హర్షి వెళ్తుంటే తన చెయ్యి పట్టుకుని ఆపాడు. వెనక్కి తిరిగి కళ్ళతోనే ఏంటి అని అడిగింది. తన చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి, నన్ను నీతోనే ఉండమని చెప్పి నువ్వెక్కడికి వెళ్ళిపోతున్నావు? తన వాయిస్ రోజు కంటే డిఫరెంట్గా కనిపించడంతో సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కాయి. మౌనంగా తలదించుకుని ఉన్న హర్షిని చూసి వదిలేనా అని అడిగాడు తను పట్టుకున్న చేతిని చూపిస్తూ. అటు ఇటు కాకుండా తలని గుండ్రంగా తిప్పుతున్న హర్షి అయోమయాన్ని చూసి నవ్వుకుంటూ, సరే ఒక ముద్దు పెట్టు అన్నాడు. రిషిలో మార్పు స్పష్టంగా మనసుకి తెలుస్తుంటే ఒక్కసారిగా గుండె వేగం పెరిగిపోయి అరచేతులు చల్లబడిపోయి బుగ్గలు వేడెక్కిపోయాయి. తన కంగారుని చూసి, పొద్దున్న పెట్టావు కదా అడిగిన వెంటనే, ఇప్పుడెందుకు ఇంత సిగ్గు అని అడిగాడు రిషి.
తన ప్రశ్నకి సిగ్గే సమాధానమైంది. పోనీ నేను పెట్టనా? ఇలా ఎవరైనా అడుగుతారా అని మనసులోనే చిరుకోపంగా అడిగి అది బయటపడకుండా జాగ్రత్త పడుతోంది హర్షి. తనని పెట్టిన టెన్షన్ చాలనుకున్నాడేమో హర్షి చెయ్యి వదిలేసి వెళ్ళు అన్నాడు రిషి. పంజరం నుండి బయటపడ్డ చిలుకల రిషి చెయ్యి వదలడం ఆలస్యం. గుమ్మం వరకు పరిగెత్తుకెళ్ళి ఆగి వెనక్కి వచ్చి తనలో తనే నవ్వుకుంటున్న రిషి బుగ్గున ముద్దు పెట్టి అక్కడి నుండి తుర్రుమంది. వెళ్తున్న హర్షిని చూసి తింగరిది అనుకున్నాడు రిషి లోపల మురిసిపోతూ. నవ్వుకుంటూ తన దగ్గరికి వచ్చిన హర్షిని చూసి, ఏంటి మేడం బాగా ఖుషీగా ఉన్నారు అని అడిగింది చారు. అది బావా అంటూ పొద్దున్న పార్వతమ్మ దగ్గర వాగింది గుర్తొచ్చి ఏం లేదు అంది హర్షి. ఎందుకో చెప్తే మేము కూడా నవ్వుతాం కదా అంది చారు. వామ్మో, మార్నింగ్ అమ్మమ్మ కూడా ఇలాగే అడిగింది. నో హర్షి, ఏం వాగకు, లేదంటే బావ తిట్లు స్టార్ట్ అవుతాయి అని తనలో తనే గొనుక్కుంటున్న హర్షిని చూసి, నువ్వు ఇంత మదన పడుతున్నావంటే చెప్పకూడని విషయం అయి ఉంటుందిలే, వద్దులేమ్మా చెప్పకు అంది చారు. Thanks చారు అంటూ హగ్ చేసుకుంది హర్షి. దీనికి కూడానా అంటూ తన చుట్టూ చేతులు వేసి, ఏంటో మేడం గాల్లో తేలిపోతున్నారు అని అడిగింది చారు. నో హర్షి, మరీ అంతలా పొంగిపోకు, ఈ ఆనందం కొన్ని రోజులే, ఎప్పటికైనా బావ నిన్ను దూరంగా పంపించేస్తాడు అని మనసు హెచ్చరించడంతో నార్మల్ అయ్యి సైలెంట్గా కూర్చుంది. డల్గా ఉన్న హర్షిని చూసి, హలో మళ్ళీ ఏమైంది నీకు, సడన్గా ఈ మూడ్ స్వింగ్స్ ఏంటి అని అడిగింది చారు ఏం అర్థం కాక. చారు, నాకు బావని వదిలి అసలు వెళ్ళాలని లేదు, తనకెందుకు అర్థం కావట్లేదు నేను తనకు దూరంగా ఉండలేను అని అంది హర్షి. హ్మ్ అని నిట్టూర్చి, ఈ ప్రపంచంలో నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది రిషి ఒక్కడే. తనకే నీ ఫీలింగ్స్ అర్థం కావట్లేదంటే ఇదేదో ఆలోచించాల్సిన విషయమే అంది చారు. బావకి నేనంటే ఇష్టం లేదంటావా? నా కోసమని ఇష్టం లేకుండా ఉన్నట్టు నటిస్తున్నాడా అంది హర్షి అనుమానంగా. చిచి, నా ఉద్దేశం అది కాదు. రిషి గురించి తెలిసి కూడా నేనెందుకు అలా అంటాను? నువ్వు అనవసరంగా లేనిపోనివి ఆలోచించకు హర్షి. రిషికి నువ్వంటే ఎంత ఇష్టమో నీకు మాత్రం తెలియదా అని అడిగింది చారు. మరి నన్నెందుకు దూరంగా పంపిస్తా అంటాడు? ఇవన్నీ నన్ను కాదు, వెళ్ళి రిషినే అడుగు. అండ్ ఇంకో విషయం, తనకి కూడా కాస్త మాట్లాడే అవకాశం ఇవ్వు. అది ఇది అంటూ పిచ్చి పిచ్చిగా వాగి తనకి ఇరిటేషన్ తెప్పించకు. నువ్వు ఏదో ఒకటి అంటావు, దానికి రిషికి కోపం వస్తుంది. ఇక నువ్వు ఆ కన్ఫ్యూజన్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. కాస్త ఆత్రాన్ని ఆపుకుని నార్మల్గా అడగడానికి ట్రై చేయి అంటూ సలహా ఇచ్చింది చారు. ఆలోచనలో ఉన్న హర్షిని చూసి, నువ్వు రిషిని ఎలా అడగాలో ప్రాక్టీస్ చేయి, నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్తాను అంటూ తన రూమ్ నుండి బయటకు వచ్చి పార్వతమ్మ దగ్గరికి వెళ్ళింది. ఇంతకుముందు ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడేదానివి, ఇప్పుడేంటే బావని ఏదైనా అడగడానికే ఇంతలా ఆలోచిస్తున్నావు అంటూ తనని తనే ప్రశ్నించుకుని, లాభం లేదు, బావని అడిగి తేల్చేసుకుంటా అంటూ రిషి రూమ్కి వచ్చింది హర్షి.
వర్క్ చేసుకుంటున్న రిషిని అతని చేతిలో ల్యాప్టాప్ని చూసింది. ఎక్కడికి వెళ్ళినా నీకన్నా ముందు తనతో పాటు నేనే ఉంటాను అంటూ తనని చూసి వెక్కిరిస్తున్నట్టుగా అనిపించింది రిషి ఒడిలోని ల్యాప్టాప్. ఇదొకటి నాకు సవతిలా తయారైంది అనుకుంటూ దాన్నే గుర్రుగా చూస్తూ వెళ్ళి రిషి పక్కన కూర్చుంది. హర్షి రావడం తెలిసినా తనకేం పట్టనట్టు వర్క్ చేసుకుంటున్నాడు రిషి. అతని ఎదురుగా కూర్చుని కాసేపు, పక్కన కూర్చుని కాసేపు, సర్దిన బట్టల్ని తీసి మళ్ళీ మడత పెడుతూ కాసేపు ఆ రూమ్లోనే అటు ఇటు తిరుగుతూ అతన్ని ఎప్పుడు చూస్తాడా అని రిషి చుట్టూనే తచ్చట్లాడుతున్నా అసలు తల కూడా పక్కకి తిప్పని రిషి మీద కోపం ముంచుకొచ్చింది హర్షికి. చేసే ప్రతి పని నా గురించే అంటాడు, నన్ను మాత్రం పట్టించుకోడు. ఇక్కడికి వచ్చిన వర్క్ అంటే నేను ఇంకేం చేయాలి అని తన మీద తనే జాలి పడుతూ రిషి ఒడిలో ల్యాప్టాప్ని చూస్తూ కనీసం నీలా పుట్టినా బాగుండేది, ఎప్పుడు బావ ఒడిలోనే ఉండేదాన్ని అనుకుంటూ ఉంటుంది. అమ్ము కొంచెం వాటర్ తీసుకురా, దాహంగా ఉంది అన్నాడు రిషి తల తిప్పకుండానే. ఈ పనులు చెప్పడానికి మాత్రం ముందుంటాడు అని మూతి తిప్పి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొచ్చి రిషి చేతికిచ్చింది. దాన్ని అందుకుని తాగి తన పని ఇంకేం లేదు అన్నట్టు వెళ్ళిపోతున్న హర్షిని ఆగమంటూ పిలిచాడు రిషి. ఏంటి ఏదో అడగడానికి వచ్చి వెళ్ళిపోతున్నావు? నేనా? అదేం లేదు బావా, నేను వర్క్ చేస్తున్నా, నిన్ను గమనిస్తూనే ఉన్నాను. ఏంటి విషయం అన్నాడు ల్యాప్టాప్లో ఏదో విషయం టైప్ చేస్తూ. నువ్వు పనిలో ఉన్నావు కదా బావా, చేసుకో, తర్వాత మాట్లాడదాం అంది హర్షి తప్పించుకుంటూ. ఒక రెండు నిమిషాలు వచ్చి ఇలా కూర్చో అన్నాడు రిషి. అసలే పని రాక్షసుడు, రెండు నిమిషాలు కాస్త పది నిమిషాలు ఖచ్చితంగా చేస్తాడు అనుకుని రిషి ఎదురుగా కూర్చుని బుగ్గ కింద చెయ్యి పెట్టుకుని అతన్నే చూస్తోంది హర్షి. కాసేపటికి ల్యాప్టాప్ పక్కన పెట్టి ఇప్పుడు చెప్పు అన్నాడు రిషి. అడగాల వద్దా అని ఆలోచిస్తూనే, నువ్వు నిజంగానే నన్ను పంపించేయాలి అనుకుంటున్నావా బావా అని అడిగింది. ఇప్పుడు నీకెందుకు వచ్చింది ఆ డౌట్ అని అడిగాడు రిషి నొసలు చిట్లించి. అబ్బా చెప్పు బావా ప్లీజ్, ఇప్పుడు నేను మళ్ళీ నీ నుండి దూరంగా హాస్టల్లో ఉండాలంటే నన్ను నేను మెంటల్గా ప్రిపేర్ చేసుకోవాలి కదా. నేను ఏది పదిసార్లు చెప్పను, నేను లేకుండా కూడా ఉండగలిగేలా నిన్ను నువ్వు ప్రిపేర్ చేసుకో అమ్ము అన్నాడు రిషి. అతన్ని చూస్తూ అతని మాటల్లో ఉన్న గూఢార్థం ఏంటో అతని కళ్ళలో వెతకసాగింది. ఏంటి ఈరోజు విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు, are you okay అన్నాడు నుదురు మీద చెయ్యేసి చూస్తూ. వెనక్కి జరిగి I'm complete all right అంది హర్షి. మళ్ళీ మొదలెట్టింది అని మనసులో అనుకుని, నాకు ఆకలేస్తోంది, నాన్నమ్మని అడిగి భోజనం ఇక్కడికే తీసుకురా, ఫ్రెష్ అయి వస్తాను అంటూ లేచాడు రిషి. ఈ మనిషి మనసులో ఏముందో తెలిసిపోయే మిషన్ వస్తే బాగుండు, మొత్తం చదివేయొచ్చు అని గొనుక్కుంటూనే వెళ్ళింది హర్షి. హర్షి వచ్చేలోపు ఫ్రెష్ అయి వచ్చి మళ్ళీ ల్యాప్టాప్ ఒళ్ళో పెట్టుకుని కూర్చున్నాడు. అది చూసి కోపం వచ్చినా తమాయించుకుంటూ, బావా భోజనం అంది ప్లేట్ ముందుకు పెట్టి. తినిపించమ్ము అన్నాడు వర్క్ చేస్తూ. ఇక్కడికి వచ్చాక కూడా వర్క్ చేసుకుంటుంటే ఇంకెందుకు నువ్వు ఊరు వెళ్ళిపో బావా, నువ్వు అక్కడున్నా ఇక్కడున్నా ఒక్కటేలా ఉంది అంది హర్షి అన్నం చేత్తో కలుపుతూ.
నాలుగు రోజుల నుండి వర్క్ అక్కడ ఎలా నడుస్తుందో చూడట్లేదమ్ము. ఈ రోజే కదా పట్టుకున్నాను, మొత్తం సరిగా అవుతుందో లేదో చూసుకోవాలి అన్నాడు రిషి. నువ్వు వచ్చే ముందు అన్నీ ప్లాన్ చేసి వచ్చే ఉంటావు కదా బావా. నిన్ను లైట్ తీసుకుని ఎక్కడైనా తప్పు చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళకి తెలియదంటావా? అది గుర్తు పెట్టుకుని అయినా బాగానే చేస్తారులే బావా అంది రిషి నోటి వరకు ముద్దని తెస్తూ. అబ్బా చా, నేనేమైనా హిట్లర్లా శాడిస్లా కనిపిస్తున్నానా నీకు అన్నాడు రిషి ల్యాప్టాప్ పక్కన పెడుతూ. నాకైతే శాడిస్లా కనిపిస్తున్నావు, మరి వాళ్ళకెలా కనిపిస్తున్నావో అనుకుంది మనసులో. హలో నిన్నే అంటున్నా పలకకుండా ఆలోచనలో ఉన్న హర్షిని చూసి నోట్లో ముద్ద పెడుతున్న హర్షి చేతిని చిన్నగా బైట్ చేశాడు రిషి. ఆ నొప్పికి అంటూ స్పృహలోకి వచ్చి ఏంటి బావా నువ్వు అంది చెయ్యి విదిలించుకుంటూ. అన్నం తినిపించేటప్పుడు పరధ్యానం ఏంటి అన్నాడు హర్షి తల మీద ఒక్కటేసి. అదేం లేదు తిను అంటూ రిషికి తినిపించి అయ్యాక మంచినీళ్ళ గ్లాస్ చేతికిచ్చింది. తాగి గ్లాస్ పక్కన పెట్టి నువ్వు కూడా తిను అమ్ము అన్నాడు రిషి. నేను అమ్మమ్మతో కలిసి తింటాను బావా అని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్తున్న హర్షినే చూస్తూ సారీ అమ్ము, నిన్ను కావాలని ఫీల్ చేస్తున్నా అనుకున్నాడు రిషి. పార్వతమ్మతో కలిసి భోజనం చేసి తన దగ్గరే కూర్చుని కాసేపు కబుర్లు చెప్పి పార్వతమ్మ పడుకున్నాక తన రూమ్కి వచ్చింది. అప్పటికే ఏదో కాల్ మాట్లాడుతున్నాడు రిషి. అతన్ని చూసి అసహనంగా తల అడ్డంగా ఊపుతూ, ఈ మనిషి మారడు, ఏమైనా అంటే మన కోసమే అంటాడు. కంపెనీ మీద పెట్టే శ్రద్ధలో సగం కట్టుకున్న పెళ్ళాం మీద కూడా పెడితే నాకు ఈ బాధ ఎందుకు అని మనసులోనే నిట్టూర్చి బెడ్ మీద కూర్చుని నిద్ర వస్తున్న ఆపుకుంటూ రిషి ఫోన్ ఎప్పుడు పెట్టేస్తాడా అని ఎదురు చూస్తోంది హర్షి. పావు గంట అయినా అతని ఫోన్ సంభాషణ అవ్వకపోవడంతో పక్కనే ఉన్న ల్యాప్టాప్నే గుర్రుగా చూస్తూ, అది నువ్వు కలిసి నా ప్లేస్ని లాగేసుకుంటున్నారే అని తిట్టుకుంటూ, దేవుడా నేనేంటి ఇలా అయిపోతున్నాను, నా పిచ్చి కానీ పాపం ప్రాణం లేని వాటిని తిడితే ఏమొస్తుంది, హర్షి నీ లైఫ్ అంతా ఇక వీటితో మాట్లాడుకోవడమేనేమోవే అనుకుంటూ అలా కూర్చునే బెడ్కి ఆనుకుని నిద్రలోకి జారుకుంది. ఇంకో పావు గంట తర్వాత ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగిన రిషి పక్కకి ఒరిగి నిద్రపోతున్న హర్షిని చూసి తన దగ్గరికి వచ్చాడు. బెడ్ మీద ల్యాప్టాప్ని చేతిలో ఉన్న ఫోన్ని పక్కన పెట్టి తన పక్కన కూర్చుని అమ్మూ అంటూ తన భుజం మీద చెయ్యేసి పిలిచాడు. పో బావా, నువ్వు అసలు నన్ను పట్టించుకోవడమే మానేశావు, నేను నీతో మాట్లాడను అని నిద్రలోనే కలవరిస్తున్న హర్షిని చూసి చిన్నగా నవ్వి తనకి ఏమాత్రం మెలకు రాకుండా జరిపి తన ఒళ్ళో పడుకోపెట్టుకుని తల నిమురుతూ తననే చూస్తున్నాడు. నిన్ను నేను ఎక్కడికో పంపించేసి నేనెలా ఉండగలను అనుకున్నావే తింగరదానా, అసలే ఈ మధ్య ఎప్పుడూ లేని పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేస్తున్నాయి మైండ్లోకి అంటూ తన గడ్డం పట్టుకుని నన్ను దూరంగా పంపించేశావా బావా అని ఈ క్యూట్ ఫేస్తో అడిగినప్పుడే చెప్పేసేవాడిని, కానీ అసలు నువ్వు వెళ్ళగలవో లేదోనని తెలుసుకోవడానికి చిన్న టెస్ట్ నీకు, పాస్ అవుతావో లేదో చూద్దాం అంటూ తన బుగ్గ గిల్లి ముద్దు పెట్టాడు.
చాలాసేపు తననే చూస్తూ ఎప్పటికో పడుకున్నాడు రిషి. అక్కడున్నన్ని రోజులు రిషికి దూరంగా వెళ్ళిపోవాలే అని బాధతోనే గడిపింది హర్షి. తను డల్ అవుతున్న ప్రతిసారి డైవర్ట్ చేయడానికి ఏదో ఒకటి చేసేవాడు రిషి. పార్వతమ్మ హర్షిని బయటికి తీసుకెళ్ళమని చెప్పిన ప్రతిసారి ఆ ఊర్లో ఉన్న తన బాబాయిల మూలంగా ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకునేవాడు. అసలు అతని మనసులో ఏముందో అర్థం కాక హర్షి తికమక పడుతూ ఉండేది. పదహారు రోజుల పండుగ కూడా అయ్యాక ఇంటికి తిరుగు ముఖం పెట్టారు ముగ్గురు. పార్వతమ్మని కూడా తమతో రమ్మని అడగాలని ఉన్నా ఇప్పటికే బాబాయిలు పీకల దాకా కోపంతో ఉన్నారని ఇంకా వాళ్ళ కోపాన్ని పెంచడం ఇష్టం లేక మిన్నుకుండిపోయాడు రిషి. హర్షి మాత్రం పార్వతమ్మని ఇంటికి రమ్మని ఆహ్వానించింది. మనవడు అడగకపోయినా మనవరాలు రమ్మని పిలిచినందుకు సంతోషించి ఈసారి ఆకాష్ని తీసుకుని తప్పకుండా వస్తానని మాటిచ్చింది. నానమ్మ జాగ్రత్త అని ఆకాష్కి చెప్పి, కొన్ని రోజులు నువ్వు ఇక్కడే ఉండు, ఆ పేపర్ల విషయం ఏమైనా బయటపడొచ్చు, నువ్వు కూడా జాగ్రత్త, నువ్వు నాకు హెల్ప్ చేస్తావని తెలిస్తే నీకు కూడా ప్రమాదం అంటూ ఆకాష్ని హగ్ చేసుకున్నాడు రిషి. నేను చూసుకుంటాను అన్నయ్య, హర్షి నువ్వు జాగ్రత్త అన్నాడు ఆకాష్. ఇంటికి వెళ్ళాక ఒకరోజు రాఘవ్ అంకుల్తో మీ ఇద్దరి గురించి మాట్లాడతాను అన్నాడు ఆకాష్ భుజం మీద చెయ్యేసి. అలాగే అంటూ తలూపి చారుని చూసి బాయ్ అని కళ్ళతోనే చెప్పాడు ఆకాష్. తనతో మాట్లాడు అంటూ హర్షి దగ్గరికి వెళ్ళాడు రిషి. చారు ఆకాష్ దగ్గరికి వచ్చి, దగ్గరగానే ఉన్నా మనం కలిసి స్పెండ్ చేసిన టైం చాలా తక్కువ, మిస్ you అంది చారు బాధగా. ఓయ్, నువ్వు ఇలా మాట్లాడి నాలో బాధని ఇంకా పెంచేయకు, ఇప్పటికే నువ్వు వెళ్ళిపోతున్నావంటే లోపల చాలా పెయిన్గా ఉంది అన్నాడు హార్ట్ మీద చెయ్యేసి చూపిస్తూ. అచ్చా నిజమా? కానీ నీ కళ్ళలో కొంచెం కూడా బాధ కనిపించట్లేదే. నేను వెళ్ళిపోతే మీ ఊర్లో అమ్మాయిలకి సైట్ కొట్టొచ్చు అనుకుంటున్నావా అంది చారు. హలో చింతపండు, ఏం మాట్లాడుతున్నావు? నా గురించి అలా అనడానికి నీకు నోరెలా వచ్చింది? పెళ్ళిలో చూశాలే, పెళ్ళికొచ్చిన అమ్మాయిలతో నీ ఇక ఇకలు పకపకలు అంది చారు. మరీ ఇంత అనుమానమా నేనంటే? వాళ్ళు మరదలని ఏవో చిన్న సరదాలు, అవి కూడా పట్టించుకుంటే ఎలా అన్నాడు ఆకాష్ నవ్వుతూ. అవునా, అలా అయితే నాకు కూడా ముగ్గురు బావలు ఉన్నారు మా ఊర్లో. నువ్వెలాగో మాతో రావట్లేదు కదా, నువ్వు ఇక్కడ చేసిన సరదాలేవో అంటున్న చారు చెయ్యి పట్టుకుని మెలితిప్పి చంపేశాను అన్నాడు ఆకాష్. ఆ అమ్మమ్మ చూస్తోంది, చెయ్యి వదులు అంది చారు చిన్నగా. వెంటనే చెయ్యి వదిలేసి పార్వతమ్మని చూశాడు భయంగా. హర్షితో మాట్లాడుతూ కనిపించింది. హు అని రిలాక్స్ ఫీల్ అయ్యి నవ్వుతున్న చారుని గుర్రుగా చూస్తున్నాడు. మరి దీన్నేమంటారు మిస్టర్ అక్కుపక్షి, ఇంత జలసీనా అంది నోటి మీద చెయ్యేసుకుని. నాదేం జలసి కాదు అన్నాడు మొహం తిప్పుకుని. అవునవును తెలుస్తోంది అంటూ నవ్వుతున్న చారుని పిలిచింది హర్షి. వెళ్దామా అన్నట్టుగా సైగ చేయడంతో బాయ్ ఆకాష్ అంది భారంగా.
మిస్ you చింతపండు, కాల్స్ చేస్తూ ఉండు, నిన్ను చూడకపోయినా కనీసం మాట్లాడితే అయినా కాస్త బెటర్ ఫీల్ అవుతా అన్నాడు ఆకాష్. అలాగే అంటూ వెళ్ళి కారెక్కి అమ్మమ్మ బాయ్ అంటూ కదులుతున్న కారులో నుండి చెయ్యి ఊపింది. కార్ కనుమరుగయ్యే వరకు చూసి బిక్కమొహం వేసిన ఆకాష్ని చూసి, ఈ బాధ అన్నయ్య హర్షి వెళ్ళిపోయినందుకా ఇంకెవరో వెళ్ళిపోయినందుకా అని అడిగింది పార్వతమ్మ. ఇంకెవరో అనబోయి తమాయించుకుని, ఆహా ఏమన్నావు నాన్నమ్మ అన్నాడు తడబాటుగా. రే రే నీ ఏసాలు నాకు తెలుసురా, మీ ఇద్దరి సైగలు చూపులు అన్నీ చూశానులే, నువ్వెప్పుడో ఆ పిల్లతో ట్రాక్లో పడ్డావని నాకు తెలుసు అంది పార్వతమ్మ. వామ్మో, అన్నీ తెలుసు కూడా నీ ముందు ఓవర్ యాక్షన్ చేశానా నాన్నమ్మ అన్నాడు అమాయకంగా. చాలా బాగా అంటూ ఆకాష్ చెవి మేలేసింది పార్వతమ్మ. ఆ సారీ సారీ, నేను చెప్తే ఎక్కడ నన్ను ఆడేసుకుంటావు అని చెప్పలేదు, అది కాక పెళ్లి హడావిడిలో చెప్పే టైం రాలేదు, సారీ నాన్నమ్మ అన్నాడు వదిలిపెట్టమన్నట్టుగా దండం పెడుతూ. నీ పని ఇలా కాదురా, మీ నాన్నతో చెప్తా, ఇంటికి పద అంటూ ఆకాష్ని లాక్కెళ్ళింది పార్వతమ్మ. ఇంటికి వెళ్ళేసరికి పార్వతమ్మని చూసి కూడా మాట్లాడకుండా కూర్చుని ఉన్నారు అన్నా తమ్ములు. ఏంట్రా వీళ్ళు ఇంత సైలెంట్గా ఉన్నారు అని అడిగింది పక్కనున్న ఆకాష్తో. అలక, మనవడు మనవరాలి కోసం కొడుకుల్ని లెక్క చేయకుండా వెళ్ళిపోయావనేమో అన్నాడు ఆకాష్. అంతేనంటావా అంటూ కోడల్ని పిలిచి ఈ పని ఆ పని పురమాయించి, ఈరోజేంటో కాలు బాగా నొప్పులు పుడుతున్నాయి, నేను కాసేపు పడుకుంటాను అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది పార్వతమ్మ. చూసావా అన్నయ్య, మనవడి పెళ్లిలో అంత హడావిడి చేసి ఇప్పుడేమో కాళ్ళు నొప్పులు అంటుంది అన్నాడు అవినాష్. ప్రేమరా, ఒకరి మీద చచ్చేంత ప్రేమ ఉంటే అంతే, ఆ ప్రేమ ఉన్న నొప్పులని బాధలని చివరికి పగని కూడా మర్చిపోయేలా చేస్తుంది అన్నాడు గోవింద్. వీళ్ళు మళ్ళీ ఏం ప్లాన్ చేస్తారో ఏంటో చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.